ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమిటంటేనండి, డబ్బు మీ ఇంట్లో కూడా కట్టలు కట్టలుగా చేరాలి, ఇక విపరీతంగా మీకు డబ్బు అనేది ఉండాలి మీ ఇంట్లో అంటే కనుక మీరు ఈ ఐదు చోట్లండి పచ్చ కర్పూరం పెట్టి చూడండి అని పండితులు చెప్తున్నారు. డబ్బు అనేది మీ ఇంట్లో కూడా కట్టలు కట్టలుగా విపరీతంగా దూసుకురావాలంటే ఈ ఐదు చోట్లండి పచ్చ కర్పూరం పెట్టి చూస్తే చాలు అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇది సంపద, ధనం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసే ఒక సాంప్రదాయక పరిహారం అన్నమాట. ఈ పచ్చకర్పూరాన్ని మనం సాధారణంగా పూజల్లో, ఆయుర్వేదంలో, ఇంటి చిట్కాల్లో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుందనే చెప్పాలి. ఇంట్లో పచ్చకర్పూరం పెట్టడం వల్ల ధనం వస్తుందని, నెగిటివిటీ తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. అయితే ఈ పచ్చకర్పూరం పూజల్లో ముఖ్యంగా లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి పూజల్లో ఉపయోగిస్తారు. ఇది ఆయుర్వేదంలో కూడా ఔషధక విలువల్ని కలిగి ఉంటుంది. ఈ పచ్చకర్పూరం వాడటం వల్ల శరీరానికి, మనసుకి ప్రశాంతత కలుగుతుంది. ఇంటిలో పచ్చకర్పూరం పెట్టడం వల్ల నకారాత్మక శక్తి అనేది పూర్తిగా పోతుంది, ధనం వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామందికి ఏమిటంటేనండి, ఒక రోజులోనే ఇంటి వాతావరణం అనేది మారిపోవచ్చు అంటారు. కానీ దేనివల్ల మనం చూసే కంటికి కనిపించని అదృష్ట శక్తులు, సంపద ప్రవాహం అనేవి మనకి తెచ్చి ఇవ్వగల ఒకే ఒక చిన్న వస్తువు అనేది చెప్పాలి. మీరు ఊహించలేరు కదా ఈ పచ్చకర్పూరం యొక్క మహిమని. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన ఈ పచ్చకర్పూరంతో చేస్తే చాలు పరిహారం, మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో డబ్బు అనేది నిలవటం లేదు అనుకోండి, ఎంత సంపాదించినా చేతిలో మిగలకుండా పోతుందా, వస్తున్నా ఆగకుండా పోతుందా, అడుగడుగున అడ్డంకులు, అప్పుల భారాలు, అనవసరమైన ఖర్చులు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయా? అయితేనండి ఈరోజు మీకు ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని కూడా చెప్పాలి. మీ ఇంటి అదృష్టాన్ని నేరుగా మీ దగ్గరికి లాక్కొని తీసుకువచ్చే రహస్యం అన్నమాట. ఇది పురాతన కాలంలో తపోధనులు, మునులు చాలా వందల ఏళ్ళుగా ఉపయోగిస్తున్న ఒక ఛేదించలేని శక్తివంతమైన విధానం. చూస్తానికి మనం పచ్చకర్పూరమే కదా అనుకుంటాం, కానీ పచ్చకర్పూరంలో ఉన్న శక్తి అనంతమైంది అని కూడా పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా అండి, మీరే కాదు, మీ ఇంట్లో ఎవరి జన్మరాశి, ఎవరి జాతకం ఏమన్నా ఏంటంటే ఎట్లాంటి సమస్యల్లో ఉన్నా కూడా ఇక మీకు భయపడే పని లేదన్నమాట. ఈ పచ్చకర్పూరం పరిహారం చేస్తే చాలు, ఎవరైనా సరేనండి మూడు రోజుల్లోనే మీ ఇంటి వాతావరణం మారటం స్టార్ట్ అవుతుంది. అంత శక్తివంతమైంది పచ్చకర్పూరం అంటే. ఇప్పుడు మీరు మీకు ఒక ప్రశ్న అనేది వస్తుంది, పచ్చకర్పూరమే ఎందుకు చేయాలి అంటే ఏంటి, సాధారణ కర్పూరం కాదా అని. కాదండి, ఇది గ్రీన్ కాంఫర్.
వరుసగా ఏంటంటే దేవాలయాల్లో కానీ మనం ప్రత్యేక శక్తి పూజల్లో మాత్రమే ఉపయోగించే ఒక పవిత్ర ద్రవ్యం ఈ పచ్చకర్పూరం అన్నమాట. మామూలు కర్పూరం వెలిగించకూడదు. ఈ పచ్చకర్పూరాన్ని వెలిగించి పూజలలో చేస్తారు, శక్తి పూజలు అలాంటివి అనేది. ఏంటంటేనండి, ఇది వెలిగించగానే వచ్చే వైబ్రేషన్ అనేది మీ ఇంట్లో ఉన్న అవివేక శక్తులన్నింటినీ దూరం చేస్తుంది. మీరు ప్రతి ఆదివారం కూడా ఇంత పచ్చకర్పూరం వేసండి, వెలిగించి ఇల్లంతా ఒకసారి తిప్పి పెడితే వచ్చే మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పచ్చకర్పూరం అంటే అంత పవిత్రమైంది, అంత శక్తివంతమైంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాలు కనుక చేస్తే పచ్చకర్పూరంతో కొత్త అవకాశాలు, కొత్త రూపాయలు, కొత్త ఉద్యోగం, కొత్త డోర్లు అన్నీ ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఎంతగా అండి మీరు ఎంత కష్టపడినా, ఎంత దురాదృష్టం మిమ్మల్ని వెంటాడినా సరే, ఇక మిమ్మల్ని ఎంత సమస్యలలో కట్టి పారేసినా సరే, మీరు ఈ పచ్చకర్పూరాన్ని ఈ ఐదు చోట్ల పెట్టడం అంటే మీ జీవితంలో మీ జీవితంలో లైఫ్ రీసెట్ బటన్ నొక్కినట్టే అని కూడా పండితులు అంటున్నారు. మరి ఈ పచ్చకర్పూరాన్ని ఈ ఐదు చోట్ల ఎక్కడ పెట్టాలి, ఏ దిశలో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది తెలుసుకోవాలండి. ఏంటంటే చాలామంది ఇక్కడే తప్పు చేస్తూ ఉంటారట. ఈ పెట్టుల్లో ఒక్కరు మాత్రమే వందలో కరెక్ట్గా చేస్తారని పండితులు అంటున్నారు. మీరండి ఇప్పుడు ఈ వీడియో చూస్తూ లాస్ట్ వరకు వెళ్తే మీకు ఈ చేయబోయే పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రీయంగా ఒక చక్కగా పద్ధతి ప్రకారం అర్థమై చేసేసుకోవచ్చు అనే చెప్పాలి. కాబట్టి మీరు ఇప్పుడు చెప్పబోయే విషయాలనేవి మీరు విని అర్థం చేసుకొని చేయండి ఈ పరిహారము. మీరు అర్ధాంతరంగా స్కిప్ చేస్తే ఒక చోట తప్పు పడిన ఫలితం రావటం లేదు. కానీ పూర్తిగా వింటే ఇది మీ ఇంటి అదృష్టాన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న దరిద్రాన్ని కూడా ఒక్కసారిగా బయటికి తోసేసి అదృష్టాన్ని లోపలికి తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అయితే మీకు ఒక డౌట్ అయితే వస్తుంది, పచ్చకర్పూరం పెట్టడం వల్ల డబ్బు ఎలా వస్తుంది అని. అయితే ఇది కూడా మనం తెలుసుకుందాం. మన ఇంటిలో ఉండేనండి మైక్రో ఎనర్జీ బ్లాక్స్, పాతపడి ఉండే దుస్థితి శక్తులు, ఊహించని అగోచర ప్రభావాలు, ఇవి కనిపించవన్నమాట మన కంటికి. కానీ ఇవే అండి మన ఇంటి అదృష్టాన్ని ఆపేస్తాయట. వీటిని మన పూర్వీకులు చెప్పేవారన్నమాట. ఏమని? ఇంటి వాసన తప్పితే డబ్బు నిలవదు అని. అంటే ఎప్పుడైనా మీరు విన్నారా? ఇది సైంటిఫిక్గా కూడా సరిగ్గానే ఉందనే చెప్పాలన్నమాట. ఎందుకంటే మీ ఇంటి ఎనర్జీ డౌన్ అయితే డబ్బు రావటం ఆగిపోతుంది, వచ్చినా కూడా ఆగదు. ఎందుకంటే డబ్బు అనేది ఒక శక్తి అన్నమాట. ఈ హై వైబ్రేషన్ ఉన్న చోట మాత్రమే చేరుతుంది. ఏమిటంటేనండి, మీరు పచ్చకర్పూరం పెట్టగానే కొన్ని సెకండ్ల లోపే మీ ఇంటిలో స్తబ్దమైపోయిన ఎనర్జీని హై వైబ్రేషన్గా మార్చేస్తుందంట. అందుకే పెద్దలు ఇంట్లో రోజు దీపం పెట్టమని, అగరబత్తి వేయమని, గంధం పెట్టమని అని పటాలకి చెప్పేవారు. అంతేకాదండి, ఈ దీపంలో పచ్చకర్పూరం మటుకు వేసి పెట్టమని చెప్పేవారనమాట. ఎందుకంటే ఇది అత్యంత పవర్ ఉన్నది పచ్చకర్పూరం మాత్రమే. మరి పచ్చకర్పూరం పెట్టాల్సిన ఈ ఐదు చోట్లు ఏమిటంటే ఇవి సాధారణ స్థానాలు కావనే చెప్పాలి. మీ ఇంటి అదృష్టపు స్విచ్లు అనుకోండి. మొదటిది మీరు ఇంట్లోకి అడుగు పెట్టగానే అన్నమాట మీకు తెలుస్తుంది. ఇది పెట్టే సమయం ఏమిటి, ఏ రోజు పెట్టాలి అన్నది కూడా మనం తెలుసుకుందాము. అయితే అంతకంటే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఈ పరిహారాన్నండి మీరు మంగళవారం లేదా శుక్రవారం చేయటం మంచిది. కానీ మీరు సంపద శక్తి వెంటనే యాక్టివ్ కావాలని కోరుకుంటే కనుకండి మీరు ఏం చేయాలి అంటే సంపద ప్రవాహం వెంటనే ప్రారంభం కావాలంటే కనుక మీరు ఏ రోజైనా సరే మొదలు పెట్టేసేయండి. ఇక అత్యంత శ్రేష్టమైన టైం వచ్చేసి ఏమిటి అంటే ఉదయం ఐదు నుంచి ఏడు మధ్యలోనండి. ఈ సమయంలో వాతావరణం చాలా సానుకూలంగా ఉంటుంది. కానీ చాలామంది ఆఫీసులకు వెళ్ళొచ్చి లేకలేమండి మేము ఆ టైంలో, మళ్ళీ లేట్ అవుతుంది, ఆఫీస్కి వెళ్ళే హడావిడి, పనులు చేసుకోవాలి ఎలాగా అంటారు. కొంతమంది ఏమో అనారోగ్యంతో మందులు వేసుకుంటూ పడుకుంటారు, అంత పొద్దున్న లేవలేమండి అంటున్నారు. కాబట్టి ఎవరైతే పొద్దున్నైతే లెగగలరో వారు ఈ టైంలో చేసేసుకోండి. అదే పొద్దున్న లెగలేమండి, ఒకవేళ లేచినా మాకు కుదరదండి ఇలా పరిహారాలు చేసే టైము అనుకున్న వారు చక్కగా సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇది పెట్టేసుకున్నా సరిపోతుంది. ఈ సమయంలో మళ్ళీ ఇంటి ఎనర్జీ అనేది యాక్టివ్ అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఈ పచ్చకర్పూరం అంటేనే సాధారణమైన వస్తువు కాదు, ఇది డబ్బు ద్వారాలు తెరిచే గోప్యమైన అగ్ని అండి. మనిషి ఇంట్లో ఏదైనా అడ్డంకి, ఎలాంటి శాపం, ఎవరి దృష్టి అయినా ఉన్నాయనుకోండి, ఇవి పచ్చకర్పూరం ముందు ఒక్క సెకండ్ కూడా నిలబడలేవు. అయితే మీరు ఒకటి గమనించాలన్నమాట, ఇక్కడ చాలామంది ఒక్కొక్కసారి ఒక్కొక్క మిస్టేక్ అనేది చేస్తున్నారని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే పొద్దున్నే ఐదు చోట్ల మీరు ఈ పచ్చకర్పూరం పెడితే లక్ష్మీదేవి అడుగులు నేరుగా మీ ఇంటి తలుపుల్లోకి ఆహ్వానించినట్టే. అయితే పొద్దున్న కుదరని వారిని సాయంత్రం పెట్టాలండి అని చెప్పాం కదండి. ఇక అది నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ పొద్దున్న ఎక్కడెక్కడ పెట్టాలి అన్నది మనం ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట. పొద్దున్నే సూర్యుడు ఉదయించే టైం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఇది మీకు దైవిక ఆహ్వాన సమయం అన్నమాట. ఈ టైంలో పచ్చకర్పూరం అనేది పెడితే ఇంట్లో ఎనర్జీ ఐదు దిశల్లో ఒకేసారి పుంజుకుంటుంది. ఫస్ట్ ఫస్ట్ అది ఎక్కడ పెట్టాలండి అంటే మీరు ఇంటి ప్రధాన గుమ్మం ఉంటుంది కదండి, అక్కడ పెట్టాలన్నమాట. అక్కడ ఏం చేస్తారంటే మీరు ఒక చిన్న మట్టి ప్రమిద అనేది తీసేసుకొని చక్కగా అందులో ఇంత పచ్చకర్పూరాన్ని పెట్టేసి మీరు గుమ్మం దగ్గర అంతా క్లీన్ చేసేయండి. చేసేసిన తర్వాత చక్కగా నీళ్లు అది చల్లి తుడిచేసిన తర్వాత మీరు ఈ పచ్చకర్పూరాన్ని ఒక ప్రమిదలో వేసి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇక పెట్టేసేయండి ఒక పక్కకి. అలా పెట్టేస్తే ఏమవుతుందంటే సంపద లక్ష్మి ఇంట్లోకి అడుగుపెట్టే మార్గాన్ని శుభ్రం చేయటం అవుతుందన్నమాట. గుమ్మం పైన మీకు ప్లేస్ ఉందనుకోండి, మీరు చక్కగా అక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఒక బాటిల్ వేసి పెట్టుకున్నా సరిపోతుంది అని కూడా చెప్తున్నారు పండితులు. ఇంకొకటి వచ్చేసి ఎక్కడ పెడతారంటే పూజా గదిలో పెట్టాలండి. ఇక ఇది దేవతల ఆశీర్వాదం అనేది నేరుగా అన్నమాట మనీ ఎనర్జీగా మారే స్థలం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే పూజ గదిలో ఎప్పుడు ఉంటుంది కదండి, మళ్ళీ పెట్టేది ఏమిటి అనుకుంటారు మీరు. అలా కాదు, మీరు పూజ చేసే సమయంలో మీరు నైవేద్యం పెడతారు కదండి, ఆ నైవేద్యం పెట్టే దగ్గర చక్కగా ఒక ప్లేట్ తీసుకొని అందులో మీరు ఇంత గద్దు పచ్చకర్పూరం కూడా పెట్టేసేయండి పక్కకి, లక్ష్మీదేవి పాదాల దగ్గర సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఎక్కడ పెట్టాలండి అంటే కిచెన్లో పెట్టాలండి. అన్నం ఉన్న ఇల్లే ధనాన్ని లాగుతుంది, ఇది సంపదకి మూలం. కాబట్టి మీరు కిచెన్లో ఏం చేస్తారంటే మీరు చక్కగా ఒక డబ్బా ప్లాస్టిక్ది చిన్నది తీసేసుకొని అందులో గాజుది ఉంటే ఇంకా మంచిది, ఈ పచ్చకర్పూరాన్ని వేసేసి మూత పెట్టేసండి. మీరు ముట్టుకోకుండా, ఇది స్నానాలు చేయకుండా అట్లా చేయకుండా ముట్టుకోకుండా, అంటే ఇది పెట్టిన తర్వాత తెల్లారి ఎప్పుడన్నా తగులుతూ ఉంటారు కదా, అలా తగలకుండా ఒక పక్కకు అనమాట పెట్టేసేయండి. ఇక వెనక్కి అనమాట, ఎవరు ముట్టుకోకుండా. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇంకెక్కడండి అంటే కనుక బెడ్రూమ్ అండి. ఇక్కడ పెడితేనండి కుటుంబ అదృష్టం అయితే బాగా బలపడుతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. మనిషి మీద దృష్టి కూడా పూర్తిగా పోతుందన్నమాట. దీన్ని కూడా మీరు మీ బెడ్రూమ్లో ఏదన్నా మీ తలల దగ్గర అల్మార్ లాంటిది ఉన్నా, గూడు లాంటిది ఉన్నా అక్కడ పెట్టేసుకోండి. అక్కడ గూడు లేదండి, ఏమి లేదండి ఎలా అంటే కనుక మీరు మీ అల్ బెడ్రూమ్లో ఏదన్నా అల్మార్ లాంటిది ఉంటే అక్కడ ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఐదవది ఎక్కడ పెట్టాలండి అంటే మీరు డబ్బుని కట్టలు కట్టలుగా దాచుకునే శక్తి ఇక్కడే యాక్టివ్ అవుతుందన్నమాట. ఎక్కడ అనుకుంటున్నారు కదా, బీరువాలో పెట్టాలండి. ఏం చేస్తారంటే మామూలుగా పెట్టకూడదన్నమాట, బీరువాలో కొద్దిగా పెట్టాలి. ఏంటంటే మనం ఇంట్లో డబ్బులు, బంగారం, ముఖ్యమైన పత్రాలు దాచేది బీరువాలోనే కదా, అక్కడ కొంచెం శ్రద్ధగా పెట్టాలన్నమాట. అంటే అదే మన ఇంటి సంపద నిల్వ కేంద్రం అని కూడా చెప్పచ్చు. ఈ బీరువా సరిగ్గా ఎనర్జీ అనేది యాక్టివ్ కాకపోతే ఎంత సంపాదించినా డబ్బు అనేది నిలవదు. అందుకనేనండి మీరేం చేస్తారంటే బీరువా ఎనర్జీ యాక్టివేషన్ ఒక సీక్రెట్ పద్ధతి అనేది చెప్పాలి. ఇప్పుడు ఈ పద్ధతి ఎందుకు బలంగా ఉంటుందంటే ఈ విధంగా చేస్తే బాగా బలం ఎక్కువై ఎనర్జీ అనేది ఉండి మీకు డబ్బు అనేది పోకుండా ఉంటుంది. ఏం చేస్తారంటే ఒక గాజు బౌలు అయితే బాగుంటుంది అండి. గాజు బౌల్ అయితేనే బెటర్ అండి. మీ దగ్గర గాజు బౌల్ ఉంటే అది తీసేసుకోండి. గాజు బౌల్ ఏంటంటే శక్తిని బయటికి రీసెల్ చేయకుండా ఉంటుంది అనమాట. అందులో పవర్ని లోపల నిలిపి నెగిటివ్ ఎనర్జీని బయటికి తోసేస్తుంది. కాబట్టి ఒక గాజు బౌల్ తీసేసుకొని ఒక ఫైవ్ రూపీస్ నాణ్యం అనేది కూడా మీరు తీసుకోవాలి. ఇక్కడ ఈ ఫైవ్ రూపీస్ నాణ్యమే ఎందుకంటే ఇది సంఖ్యాశాస్త్రంలో సంపద ఆకర్షణ సంఖ్య అనేది చెప్పాలన్నమాట.
ఐదు అంటేనే మనకి ఫైనాన్స్, గ్రోత్, మూమెంటు, ఇంకా ఇన్కమింగ్ మనీ అని అర్థం అనమాట. కాబట్టి ఆ బౌల్లో ఐదు రూపాయలు పెట్టాలి. ఇది ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఫైవ్ రూపీస్ పెడితే అది సంపద శక్తిని పిలిచే తలుపును కొడుతున్నట్టు అనమాట. తర్వాత ఇంకేం చేస్తారంటే నేరుగా ఆ నాణెం మీద పచ్చకర్పూరం పెట్టండి. ఇది అసలు పవర్ లక్ష్యం అన్నమాట. ఇక్కడే ఏంటంటే పచ్చకర్పూరం అంటేనే బీరువా లోపల ఉన్న నిష్క్రియ శక్తిని కరిగిస్తుంది, దాచిన సంపద మీద ఉన్న అడ్డంకుల్ని తొలగిస్తుంది. నాణెం ఏంటి, ఆ వైబ్రేషన్ని ఆకర్షణ శక్తిగా మార్చుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకొని గాజు బౌలు, అందులో ఫైవ్ రూపీస్ కాయిన్ వేసి దానిపైన పచ్చకర్పూరం పెట్టి ఒక పక్కకు బీరువాలో మీ లాకర్లో పెట్టేసుకోండి. ఈ పద్ధతి చేసిన వాళ్ళకండి మూడు ఏడు రోజుల్లోనే డబ్బు ప్రవాహం అనేది ప్రారంభమవుతుందని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఇది ఏ రోజు చేయాలంటే ఏ రోజైనా మొదలు పెట్టండి, కానీ ఫలితం వేగంగా రావాలంటే శుక్రవారం లేదా మంగళవారం చేస్తే మంచిది ఇక అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇంకా ఇంకొక విషయం వచ్చేసండి, ఇక పొద్దున చేయలేని వారు రాత్రి చేయాలి అని చెప్పాం కదా. అయితే ఈ రాత్రి చేసేది ఒక తేడా అయితే ఉందండి. ఏంటంటే మీరు రాత్రి పెట్టాల్సింది బీరువాలో పచ్చకర్పూరం వేయకండి. ఎందుకంటే బీరువా రాత్రి శక్తి రీసెట్ మోడ్లో ఉంటుంది. రాత్రి పెట్టాల్సింది మీరు ఎక్కడ పెడతారంటే మీరు సింహద్వారం దగ్గర మీ పూజ గదిలో పెట్టాలన్నమాట. ఈ పచ్చకర్పూరము అనేది మీరు మొత్తం ఎంతవరకు ఉంచాలంటే పూర్తిగా కరిగిపోయే వరకు ఉంచితే చాలన్నమాట. మూడు ఐదు నిమిషాలైనా చాలు అని పండితులు అంటున్నారనమాట. మీరు ఇలా ఏడు రోజులు చేస్తే బీరువా శక్తి అయితే పూర్తిగా యాక్టివ్ అవుతుంది. నెలలో ఒకసారి రిపీట్ చేస్తే డబ్బు ప్రవాహం అయితే ఆగదు అని కూడా పండితులు చెప్తున్నారు. బీరువాలో ఇది ఎందుకు ఇలా చెయ్యాలి అంటే బీరువా లోపల ఉన్న డబ్బు స్థిరంగా ఉండాలి అంటే బీరువా ఎనర్జీని మొదట శుద్ధి చేయాలి. పచ్చకర్పూరం ఆ విధంగా లోపల పెట్టడం వల్ల అన్ని నెగిటివ్ ఎనర్జీని కరిగిచ్చేస్తుంది. అలాగే ఐదు రూపాయల నాణెం అక్కడ సంపద వైబ్రేషన్ని పిలుస్తుంది. అందుకే డబ్బు విపరీతంగా ఆగకుండా మీరు ఊహించిన చోట్ల నుంచి కూడా రావటం స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మీరు ఏంటండి ఇలా అన్నారు, రాత్రిళ్ళు మళ్ళీ త తక్కువ దగ్గర పెట్టుకోమంటున్నారు ఏంటి అంటే అది కూడా తెలుసుకుందాం ఇప్పుడు. ఏంటంటేనండి, రాత్రిపూట ఈ ఐదు ప్రదేశాల్లో మనం పెట్టకూడదు. రాత్రి పెట్టాలంటే కేవలం రెండు ప్రదేశాల్లో మాత్రమే పెట్టాలి. ఇంటి ప్రధాన ద్వారం లోపలి వైపు, అంటే రాత్రి ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని బయటికే పంపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి పూజా గది అనమాట. రాత్రిపూట దైవశక్తి స్థిరంగా ఉండేలా చేస్తుంది. బీరువా వద్ద పెట్టకూడదు. ఇక అలాగే మనం వంటగదిలో కూడా పెట్టకూడదు అనమాట. రాత్రిపూట అన్నపూర్ణ శక్తి స్టేబుల్గా ఉంటుందన్నమాట, డిస్టర్బ్ కాకూడదు. అంతేకాకుండా మనం బెడ్రూమ్లో కూడా పెట్టుకోకూడదు అనమాట. రాత్రిపూట శక్తిని గ్రహించదు. మీరు ఏం టెన్షన్ పడనవసరం లేదు. పొద్దున్న ఐదు చోట్ల పెట్టినా రాత్రి రెండు చోట్ల పెట్టినా శక్తి అనేది అయితే మారదు, ఫలితం ఒక్కటే. డబ్బు అయితే మీకు విపరీతంగా కట్టలు కట్టలుగా వచ్చి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. పొద్దున్న పెట్టింది సంపదను పిలుస్తుంది, రాత్రి పెట్టింది సంపదకు ద్వారాలని శుభ్రం చేస్తుందన్నమాట.
ఈ రెండు సమయాలు కలిస్తే అదృష్టం తిరగటం కాదండి, అదృష్టం పరుగులు పెట్టడం ప్రారంభమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పచ్చకర్పూరాన్నండి ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ అయితే బర్న్ అవుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మనీ ఫ్లో ఆగకుండా వస్తుంది. మీకు ఇన్ని రోజులు అవకాశాలు అనేవి రాకుండా అడ్డంకులు ఎన్నో ఉండి ఉంటాయి. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి అవకాశాలు అనేవి విపరీతంగా వస్తూ ఉంటాయి మీ టాలెంట్కి తగ్గట్టు. ఇక బాకీలు తీర్చడానికి కూడా మార్గాలు వస్తాయి. కుటుంబం మీద దృష్టి, మాటల దోషం పోతుంది. పని, ధనం, ఆరోగ్యం మూడు శక్తులు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. పచ్చకర్పూరం లాకర్ దగ్గర డబ్బులు నిలిపి పెంచుతుంది. ఇవి వ్యక్తి యొక్క ఆరా మనీ మ్యాగ్నెట్గా మారుతుందన్నమాట. అంటే మీరు ఈ విధంగా పెట్టడం వల్ల ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారు. అంటే డబ్బుని ఆకర్షించే అయస్కాంతంలా మారిపోతారు అని కూడా పండితులు అంటున్నారు.